ఏముందంటే మనిషికి అబద్ధం చెప్పినట్టుగా ఆయనకు కూడా చెప్తాననుకుంటున్నావా ఏమయ్యా దేవాలయానికి ఎందుకు రాలేదు అనగానే ఆలోచించకుండా అబద్ధం ఆడేస్తాం ప్రియమ వారి కదా దేవాలయం అనగానే అదేదో దేవుడు ఉండటానికి కట్టుకునేది అనుకుంటున్నారేమో విశ్వాస గృహము అని లేఖనాలలో రాయబడింది దేవుని దేవుమిత్రులారే ఉండటానికి నువ్వు కట్టుకున్నది నీ ఇల్లు అయితే దేవుడి కొరకు బ్రతకడానికి దేవుడు కట్టిన ఇల్లు దేవాలయం అది నీ కోసం నా కొరకు అక్కడే బ్రతుకును నేర్చుకుంటాం ప్రేమదేవుని పెడలా మీరు ఆలోచించండి సినిమా హాలు నిండిపోతున్నాయి సినిమా సినిమా హాలు నిండిపోతున్నాయండి మరి దేవాలయాలు ఏదో పండుగ రావాలి ఆ పండుగ వచ్చినప్పుడు కళ్ళ ముందు దేవుని పిల్లలను చూసి సంతోషపడుతూ మరలా ఇంతమంది రావాలంటే మరలా పండుగ రావాలి సంవత్సరం రావాలని నిట్టూర్పులు విడిచే పరిస్థితి ఈరోజు సమాజంలో ఉన్నది ప్రేమ వారి సంవత్సరాన్ని తర్వాత మరలా గుర్తొస్తున్నాడా దేవుడి నీకు ఏం చేస్తానండి సోమవారం నుంచి శనివారం వరకు ఆదివారం దేవుని దగ్గరికి రాలేనంత బిజియా బిజియా మరి నీకు ఇచ్చింది ఎవరు దేవుడే నిన్ను నేల మీద నిలబెట్టింది ఎవరు దేవుడే నాలుగు పూటలు నీకు తిండి పెట్టింది ఎవరు దేవుడే నీకు ఎవరు బిడ్డలు ఎవరు దేవుడే ఒక్క క్షణం ఆయన కృప లేకపోతే మట్టి కొట్టుకొని పోయే బతుకులు మనం ఇప్పుడు మన దేవుని పిలడారా నిరంతరము ఊపిరి తీసుకుంటూ వదులుతున్న మనం ఒక్క క్షణాన్న దేవుడిని ఊపిరి గిలగిల గిలగిల కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయే జీవితాలు మనకు దేవుడంటే ఇష్టం లేకుండా బతుకుతున్న నిన్నేం చేయాలి ఆయన నిన్నేం చేయాలి ఒక్కసారి ఆలోచించు దేవుడంటే ఇష్టం ఉంటే నమ్మొచ్చు కష్టం అయితే మానేయొచ్చు అనే ఆప్షన్ కాదు నువ్వు నమ్మి తీరాల్సిందే ఆయన్ని ఎవరనుకుంటున్నావు ఆ నాకు ఇష్టం లేదు నేను నమ్మను అంటే కుదరదు ప్రేమన దేవుని పిల్లలారా పిల్లవాడు ఏడుస్తున్నప్పుడు మందులేస్తే ఇష్టం లేదమ్మా అంటే అమ్మ ఊరుకుంటుందా ఒరే నీ రోగం తగ్గాలంటే ఇదిగో వాళ్ళు కాలు చేతులు గట్టిగా పట్టుకోండి అంటది ఎందుకు మందు వెయ్యాలి దేవుడు కూడా సమాజానికి నీకు అవసరమైన నాకు అవసరమైన మందు లాంటి వాడు ఆయన నీ జీవితంలోనికి వస్తేనే తప్ప జీవితానికంటూ ఒక సార్థకత ఉండదు ప్రేమన దేవుని పిల్లలారా దేవుడు మాట్లాడుతున్నాడు నువ్వేం చేస్తున్నా నేను చూస్తున్నాను నేను పట్టించుకోవట్లేదు నేను వదిలేసాను నువ్వు అనుకుంటున్నావా వీటన్నింటిని బట్టి నిన్ను నిలదీసే రోజు ఒక రోజు ఉంది నిన్ను నిలదీసే రోజు ఒక రోజు ఉంది తన నెల శాలరీని జీతాన్ని బారికిచ్చిన భర్త ఒకరోజు ఈ నెల శాలరీ ఏమైంది అని అడుగుతాడు ఇచ్చాడు కదా మరి అడగడా పదివేల రూపాయలు తండ్రి కొడుకుకిస్తే మరలా డబ్బులు అడిగితే ఒరేయ్ మొన్న పదివేల రూపాయలు ఇచ్చి అని ఏం చేసావరా అని అడుగుతాడు ఊరుకుంటాడా పదివేలిచ్చి అడుగుతున్నప్పుడు నెల జీతాన్ని ఇచ్చి అడుగుతున్నప్పుడు కూలివాడికి సామానంతా ఇచ్చి ఒరే అంతా వాడావా లేదా ఏం చేసేవరాని నువ్వు అడుగుతున్నప్పుడు నీకే ఇన్ని తెలివితేటలుంటే జీవితాన్నిచ్చి జీవాన్నిచ్చి ఊపిరిని పోసి ఇదిగో నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్న ఆయన నువ్వేం చేసినా భరించి వదిలేస్తాడని నువ్వు అనుకుంటున్నావా వీటన్నింటిని బట్టి నిన్ను తీర్పులోనికి తీసుకొని వస్తాను జ్ఞాపకం చేసుకో దేవుడు మాట వదిలేసే ప్రసక్తి లేదు అంటున్నాడు ప్రేమల దేవుని పిల్లలారా మొన్ననే పోలీసు వాళ్ళు కేసు ఛేదించారు పద్నాలుగేళ్ల క్రితం హత్య చేసిన హంతకుణ్ణి పట్టుకున్నారు ప్రేమ వారులారా వదిలేశారా ఏమంటే అయిపోయింది కేసు బూయండి అని ఆయన అన్నారా పద్నాలుగు సంవత్సరాల తర్వాత పట్టుకొని కటకటాల వెనక్కి పంపించేశారు మనిషే పద్నాలుగు సంవత్సరాల తర్వాత వాడు చేసిన నేరాన్ని మరిచిపోకుండా జైల్లో వేస్తే నీవు నేను జీవిత కాలంలో చేసిన పాపాలను దేవుడు మరిచిపోతాడనుకుంటే పొరపాటు వాటన్నింటిని బట్టి నిన్ను నన్ను తీర్పులోనికి తీసుకుని వస్తాడు ఆయన న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలి అంతేకాదు ఏం చేశావని దేవుడు వీటన్నింటినీ జ్ఞాపకమందుంచుకొని అడిగి తీరుతాడు ప్రేమ దేవుని తలనారా అంటే దేవుడికి ప్రతిదీ తెలుసు అంటే తెలుసు ప్రేమను వారలారా